బ్రతికించాలి, బ్రతికించాలి.
పరిష్కరించాలి, పరిష్కరించాలి. బతికించాలి, బతికించాలి. బతికించాలి, బతికించాలి. పరిష్కరించాలి, పరిష్కరించాలి. బతికించాలి, బతికించాలి. పరిష్కరించాలి, పరిష్కరించాలి. బతికించాలి, బతికించాలి. పరిష్కరించాలి, పరిష్కరించాలి. బ్రతికించాలి, బ్రతికించాలి. పరిష్కరించాలి, పరిష్కరించాలి. బ్రతికించాలి, బ్రతికించాలి.
ఇక్కడికి వచ్చిన ఫ్యాక్టరీ ఓనర్లకు, మైన్స్ ఓనర్లకు, ట్రాక్టర్ ఓనర్లకు అందరికీ ధన్యవాదములు. నాపరాతి పరిశ్రమపై విధించిన కన్సోలేషన్ పన్నులు ఎత్తివేయట, పాత పద్ధతిలో రాయల్టీలు ఇవ్వగలిసిన రిలే నిరాహార దీక్ష గని యజమానులు, ఫ్యాక్టరీ యజమానులు, ట్రాక్టర్ యజమానులు మరియు లోడింగ్, అన్లోడింగ్ కార్మికులు చేస్తున్నాము. ఈ రోజు నుండి మనం జరగబోయే ఏదైతే రిలే నిరాహార దీక్ష సమ్మె అయితే ఉందో, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా చేస్తున్నాము. ప్రతి ఒక్కరము మూకుముడిగా చేసుకొని మనం ఏదైతే సమస్య పడుతున్నామో రాయల్టీల విషయంలో మనకు రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరూ స్పందించి మనం చేసే ప్రయత్నమునకు ఎక్కడ ఏ లోటుపాట్లు జరగకుండా ప్రతి ఒక్క నాయకుడు మనకు ఈ విషయంలో సహకరించి మనకు ప్రతి ఒక్కరూ మనకు తోడుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, మన సమస్య ప్రతిరోజు సమస్యగా మారకుండా దీన్ని మొత్తం అంతా క్లియర్ అయ్యేంత వరకు ఈ సమ్మె కొనసాగుతుంది. ఈ నాపరాయి పరిశ్రమ రోజు రోజుకు సమస్యాత్మకంగా మారిపోతుంటే మనకు పన్నుల రూపంలో అనుకో, రాయల్టీ రూపంలో అనుకో సమస్యలు ఎక్కువవుతున్నాయి. అయినా కూడా సమస్యలు ఎక్కువైనా కూడా మనం రాయల్టీలు అయితే పెడుతున్నాము. సకాలంలో రాయల్టీలు అందించాలి. బనగానపల్లె ఏడీ గారు కానీ, మనకు సంబంధించిన రాజకీయ నాయకులు కానీ, ఇట్లా మన ఎమ్మెల్యే సంబంధించిన మన డోన్ ఎమ్మెల్యే గారి తరపున కానీ, అక్కడ మన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారి తరపున కానీ మనం చేస్తున్న దీక్షకు వాళ్ళందరూ సపోర్టుగా ఉండి మనకు ఈ విషయం పరిష్కరించేందుకు ఈ దీక్ష కొనసాగుతుందని చెప్పి ప్రతి ఒక్క ఫ్యాక్టరీ ఓనర్కు, నాపరాయి పరిశ్రమలో ఉన్న పలుకూరు యజమాన్యానికి, ట్రాక్టర్ యజమాన్యానికి అందరూ ప్రతిరోజు ఇది సమ్మె తెగేంత వరకు, మన విషయం ఈ రాయల్టీల సమస్య తెగేంత వరకు దీనిపై అందరూ స్పందించి ప్రతిరోజు ఈ సమ్మె కొనసాగించాలని, మనకు ఈ సమ్మెకు ప్రతి ఒక్కరూ మోటివేషన్గా ఉంటూ మన సమ్మె, మన విషయం పరిష్కరించేంత వరకు ఏ నాయకుడు కానీ, ప్రతి ఒక్క నాయకుడు ఎవరైనా సరే మనకు రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మనకు ప్రతి ఒక్కరూ సాయం చేయాలి. ప్రతి ఒక్కరూ ఫ్యాక్టరీ ఓనర్ కానీ, ట్రాక్టర్ ఓనర్ కానీ, నాపరాయి పరిశ్రమ ఓనర్ కానీ ప్రతి ఒక్కరూ ఈ విషయానికి స్పందించి ప్రతిరోజు ఈ విషయం తెగేంత వరకు, మనకు సానుకూలంగా వచ్చేంత వరకు ఈ దీక్షా శిబిరంలో ప్రతిరోజు ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనకు సంఘీభావం తెలుపనీకే వచ్చిన తెలుగుదేశం టౌన్ ప్రధాన కార్యదర్శి శిక్షా చౌదరి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై జన్మభూమి.
బేతంచర్ల ఆశాజ్యోతి అయినటువంటి నాపరాయి వ్యవస్థ ఈరోజు కుదేలైనటువంటి పరిణామాలు జరుగుతున్నాయి. దీనిని ఒక్కరి సమస్యగా కాకుండా మన కుటుంబ సమస్య అనుకొని వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో, ట్రాక్టర్ యజమానులు, గనుల యజమానులు, ఫ్యాక్టరీ యజమానులు, ప్రతి ఒక్క యజమాని ఈ సభకు సంఘీభావం తెలిపి వాళ్ళు కూడా దీంట్లో పాలు పంచుకొని మన సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యను పెద్దల దృష్టికి తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఒకరి వల్ల తెగే సమస్య అయితే కాదు ఇది. మనమందరం కూటమి అందరం సంఘీభావంగా ఉండి ప్రతి ఒక్కరూ వ్యాపారం ఎలా ఏ విధంగా అయితే కలిసికట్టు చేసుకుంటున్నామో ఈ సమస్యను మనందరి సమస్యగా భావించి మనం ఈ సమస్యను పెద్దల దృష్టికి తీసుకోవాల్సిందిగా ఈ బాధ్యత మనందరి మీద ఉంది. చిన్న సమస్య ఏదైనా సరే అందరం, పెద్ద సమస్య ఏదైనా సరే అందరం కలుసుకుంటే అది చిన్న సమస్య అయిపోతుంది. ఒక వ్యక్తి వల్ల ఏది కాదు, ఏదైనా కానీ 10 మంది వల్ల శక్తి పుడుతుంది. ఆ శక్తి మనం చేసుకోవాలంటే మనం అందరం ఏకం అవ్వాలి. ఈ సమస్య ఈనాటిది కాదు, ఎప్పుడు ఈ సమస్య వల్ల అందరం బాధితులమే. ఈరోజు వ్యవస్థ నిలబడి మనకు ఫ్యాక్టరీలో పనిచేసే వర్కర్స్ కానివ్వండి, ట్రాక్టర్ లోడింగ్ వాళ్ళు కానివ్వండి, గన్లలో పనిచేసే వ్యక్తులు కానివ్వండి, ఎవరైనా కానీ గత వారం నుండి అందరూ ఇబ్బందులకు గురవుతున్నారు. ఆ ఇబ్బందులకు ఈ వచ్చినటువంటి సిస్టమే కారణమని కాదు. దీన్ని ఏదైనా కానీ పరిష్కరించి పెద్దలు దీన్ని ఒక ఆలోచన, ఒక ఇదిగా తీసుకొని అందరికీ న్యాయం చేసే విధంగా బేతంచర్ల పరిశ్రమను కాపాడాల్సిందిగా కోరుకుంటాం. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
మైండ్ ఓనరు ఇదుర్సావు గారు, మరి వారి కుమారుడు గిరి గారు, దస్తగిరి గారు మన శిబిరంలో కూర్చొని మనకు సంఘీభావము మరియు మద్దతు కూడా తెలుపుతున్నారు. వీరికి మన
దీక్ష తరఫున,
దీక్షా శిబిరం తరఫున వారికి మొత్తం మైన్స్ ఓనర్ కనుకో, దస్తగిరి కనుకో, ఇదుర్సావు గారి కనుకో ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నాపరాయి పరిశ్రమను ఆదుకోవాలని, నాపరాయి గని కార్మికులు, ట్రాక్టర్ కార్మికులు, ట్రాక్టర్ యజమానులు, గని యజమానులు, ఫ్యాక్టరీ యజమానులు ఈ నాపరాయి పరిశ్రమ మీద విధించినటువంటి కన్సలేషన్ ఫీజు కానీ, నాపరాయి రాయల్టీల విషయంలో కానీ జరుగుతున్నటువంటి పరిణామాలకు అందరూ కూడా రిలే నిరాహార దీక్ష ప్రారంభించడం జరిగింది. మేమందరం కలిసి ఈ సమస్యను పెద్దలు, అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఈ సమస్యను మాకు తొందరగా పరిష్కరించాలి. ఎందుకంటే ఈ సమస్య చిన్నదిగా కనిపిస్తుంది, ఇది చాలా పెద్ద సమస్య. కొన్ని వందల వేల కుటుంబాలు ఈ పరిశ్రమ మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రమే కాక వివిధ ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ పరిశ్రమ మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారు ఎంతోమంది. బేతంచెర్ల పట్టణము కానీ ఈ బేతంచెర్ల మండలంలో బీడీ బంకుల దగ్గర నుంచి పెద్ద పరిశ్రమ వ్యవసాయం వరకు ఈ పరిశ్రమ మీద ఆధారపడి ఉన్నారు. దయచేసి రాజకీయ నాయకులు కానీ అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ ఈ సమస్యను పరిష్కరించాలి. ముఖ్యంగా అధికారులు ఈ సమస్య మీద దృష్టి పెట్టి మాకు అందరికీ న్యాయం చేయాలి. ఎందుకంటే అందరూ ఇక్కడ ఈ పరిశ్రమలో ఎక్కువ భాగం నిరుద్యోగులే ఉన్నారు. ఇంటరు డిగ్రీలు చదివిన వాళ్ళు ఇక్కడ ఫ్యాక్టరీలు పెట్టుకొని, గనులు పెట్టుకొని, ట్రాక్టర్లు పెట్టుకొని జీవనోపాధి సాగిస్తూ ఉన్నాం. మా నిరుద్యోగానికి మీరు ఇబ్బంది కలిగించకుండా మాకందరికీ గతంలో లాగా ఇంతకుముందుకు ఎలాగైతే ఈ రాయల్టీల సమస్య లేకుండా హాయిగా ఆనందంగా జీవించాం, అలాగనే మాకు కొత్త లీజులు ఇచ్చే కూడా మేము తీసుకోవడానికి రెడీగా ఉన్నాం. ఎవరికి ఇబ్బంది కలిగించకుండా ఈసీలు, గ్రూప్ ఈసీ అంటే ఒక ఊరికి తరపున ఒక ఈసీ తీసి ఆ ఊర్లో ఉన్నటువంటి గనులకు అందరికీ కూడా మళ్ళీ రాయల్టీలు ఇవ్వడం కానీ, ఈ లీజులు ఇవ్వడం కానీ చేసి అందరూ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్క గని యజమాని కూడా అందరూ అనుకున్నట్టు ఎకరాలు ఎకరాలు ఎవరికి లేవు. 30 సెంట్లు, 20 సెంట్లు, 40 సెంట్లు, 50 సెంట్లు, లాస్ట్కు ఎకరా ఎవరికో కొద్దిమంది వేల మీద లెక్క పెట్టవచ్చు. అందరూ చిన్న స్థాయి ఓనర్లు కాబట్టి అందరు దృష్టి పెట్టుకొని గ్రూపు ఈసీ ఇచ్చి మళ్ళీ కొత్తగా రాయల్టీలు కానీ ఈ లీజులు కానీ ఇస్తే తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ సమస్యను పై అధికారులు ముఖ్యంగా దృష్టి పెట్టి ఈ సమస్యను తొందరగా, అతి త్వరగా ఒక కొలిక్కి తీసుకొస్తే మేమందరం బాగుంటాం. ఇప్పటికే 10 రోజులైంది, అందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. కార్మికులు ముఖ్యంగా చాలా ఇళ్ళల్లో పనులు జరగక వలస పోయే పరిస్థితి ఉంది. ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you, thank you, thank you.
పరిష్కరించాలి, పరిష్కరించాలి,
రాయల్టీల సమస్యలు పరిష్కరించాలి, నాపరాయి పరిశ్రమ బతికించాలి,
బ్రతికించాలి, బ్రతికించాలి, పరిష్కరించాలి, పరిష్కరించాలి,
రాయల్టీల పరిశ్రమ పరిష్కరించాలి, నాపరాయి పరిశ్రమ బతికించాలి, రాయల్టీల పరిశ్రమ పరిష్కరించాలి,
బ్రతికించాలి, బ్రతికించాలి, పరిష్కరించాలి, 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 పరిష్కరించాలి,
రాయల్టీల సమస్య పరిష్కరించాలి, నాపరాయి పరిశ్రమ బతికించాలి,
బ్రతికించాలి, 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 బ్రతికించాలి.
నాపరాయి పరిశ్రమను బతికించాలి.